రాజరిక వ్యవస్థ సాగుతా ఉంది. రాజుల పరిపాలన, రాజు చచ్చిపోతే రాజు కొడుకు యువరాజు రాజు అవుతాడు. అలాంటి నేపథ్యంలో ఐదు వందల యాభై సంవత్సరాలలో కూడా దున్నేవాడికే భూమి కావాలా, శ్రమకు తగ్గ ఫలితం కావాలా, వెట్టి చాకరి రద్దు కావాలా, అయ్యని వాంఛన్ కాల్మకు దురగతం పోవాలా అనేటువంటి నినాదాలతోటి ప్రపంచ వ్యాపితంగా మార్క్సిజం సిద్ధాంతం విస్తరిస్తూనే మన భారతదేశంలో మరి పల్లె పల్లె పాకింది. ఎక్కడికక్కడికి ప్రజలందరూ కూడా సంఘాలు పెట్టుకున్నారు, సంఘటితమైనారు. తాడో పేడో తేల్చుకుందాం, దొరల గుండెల్లో బోకాలిస్తాం, దొర గడిలను గడగడలాడిస్తాం, అయ్యా నీ బాంచన్ అనే బతుకును బతుకులలో వెలుగు తీసుకొచ్చుకుంటాం, అయ్యా నీ బాంచన్ బతుకొద్దు, బానిస బతుకు అసలే వద్దు, పోరాటమే ముద్దు, త్యాగమే ముద్దు, ఆత్మ గౌరవమే ముద్దు, మా ఎంతకైనా తెగిస్తాం అనేటువంటి పత్రులలో అనేక పోరాటాలు సాగించినటువంటి నేపథ్యం చరిత్ర ఉన్నది. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో స్థాపించబడిన తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం లేదు. కాంగ్రెస్ ఇతర సంస్థలు స్వాతంత్రం కొరకు పోరాడుతున్నా ఈ దేశానికి ఆషామాషి స్వాతంత్రం కాదు, ఉత్తుత్త స్వాతంత్రం కాదు, సంపూర్ణ స్వాతంత్రం కావాలా, మా చేతుల్లోనే స్వాతంత్రం ఉండాలా, ఈ దేశ పాలన ఉండాలని చెప్పి చెప్పినటువంటి పార్టీ సంపూర్ణ స్వాతంత్రం పిలిపించిన పార్టీ సిపిఐ. అంతేకాకుండా కార్మికులకు చట్టాలు కావాలని, హక్కులు రావాలని, అలాగే శ్రమజీవులకి, వ్యవసాయ కార్మికులకు, కూలీలకు, పాలేర్లకు ఆనాడు జీతాలు లేదా కూలీ రేట్లు పెరగాలని, అంతేకాకుండా యువకులకు, విద్యార్థులకు, మహిళలకు సమాన హక్కులు, మహిళలకు సమాన హక్కులు రావాలని, ఈ ఇంటి పడుచు కాదు ఈరోచితమనిగా కావాలని చెప్పి కోరినారు. ఆ రోజు మన పార్టీ భావించింది. మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణలో కూడా మనం అనేక పోరాటాలు చేసినాం. ఆరుట్ల కమలాదేవి మహిళలు కూడా ఇలా చాకలైలమ్మ అంటా ఉన్నారు, కమ్యూనిస్ట్ ఐలమ్మ, ఇలాంటి అనేక మంది వీరమ వీర వనితలు, వీర నారీమణులు ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో తెగించి పోరాడినారు, హక్కుల కొరకు పోరాడినారు, ఆత్మ రక్షణ కొరకు పోరాడినారు, చావు తేల్చుకుందామని పోరాడినారు, శ్రమదేవుడికి వ్యతిరేకంగా పోరాడినారు. మాకందరికీ మరి భూమి ముక్తి, రాష్ట్ర విముక్తి, వెట్టి చాకరీ రద్దు కావాలని చెప్పి పోరాడినారు. అయితే ప్రజాస్వామ్యం అందులో నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినా ఇంకా మనకు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటువంటి సంపద అందరికీ చెందలేదు అనేటువంటిది ఇంకా మన పోరాటం, మన సిద్ధాంత పోరాటం కొనసాగుతూనే ఉన్నది. మరి తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో ఉన్న నైజాం రాజకీయ వ్యవస్థ ఎంత క్రూరంగా ఉండెనో, ఎంత అణచివేతలు ఉండెనో, ఎంత దురాఘాతాలు ఉండెనో, మరి దొరల గడిల ముందు మరి చెప్పులు చేతులు పట్టుకొని వంగి వంగి దండం పెడుతూ అయ్యా నీ బాంచనుకుంటా పోయేటువంటి ఆ రోజుల్లో మరి బంధు ఆ ఏవైతే మట్టి చేతులు ఉన్నాయో ఉత్త చేతులకే బందూకులు పట్టించినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ సాయుధ పోరాటం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాను.